గురుగారు ఓకే. ప్రసాద్ గారు వచ్చారా?
మేడం గారు
ఒకసారి ఇటు అన్న, ఒకసారి ఇటు.
నాకు గంగాధరా ఇక్కడ ఓకేనా?
వెళ్ళిపోండి.
మీరు అట్టుపళ్ళు పెట్టి అది వెలిగించే మేడం గారు పట్టండి. ఆడపండి, ఆయన పట్టుకున్నారు. నాయుడు గారు రూట్ కదా.
ప్రసాద్ గారు ప్రసాద్
నువ్వు రానా? ఓకేనా?
ఓకే అన్నయ్య.
కెమెరా కొంచెం వెనకలాగా. అన్న ఒకసారి, అవును ఒక్క నిమిషం
ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నిత్యం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల్లో ఏ విధంగా ఉంటున్నారో నాయకులను కూడా అదే విధంగా మరి ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు తీర్చాలంటే ప్రజల్లో ఉండాలి. దానికి అనుగుణంగానే ఏదైతే మేము కూడా నిరంతరం ప్రజల్లోనే ఉంటున్నాం. మేము అవ్వచ్చు, మిగతా నాయకులు అవ్వచ్చు, మేయర్ గారు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, ఏ సమస్య ప్రజలకు ఏది అవసరం అనేది ప్రతిదీ కూడా గుర్తించడం జరుగుతుంది. అలాగే ఇది నేను పాదయాత్ర అప్పుడు కూడా ఈ రోడ్డు అప్పుడు వేస్తానని చెప్పి ప్రజలకు చెప్పాను. మరి నిధులు కొరత వల్ల, ఎందుకంటే రమారమి 8 నెలలు పూర్తయింది, ఇది 9వ నెల రన్నింగ్ అవుతుంది. డెఫినెట్గా ఈ రోడ్డు కూడా ఎక్కడైతే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ రోడ్లు వేయాలనే ఉద్దేశంతో మరి నిన్న 77 లక్షలతో 2 రోడ్లు వేయడం జరిగింది. ఇవాళ 29 లక్షలతో మరి ఇది 4, 5 డివిజన్లకు సంబంధించిన రోడ్ని ఇవాళ మరి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ప్రజల అవసరాలు తీర్చవలసిన బాధ్యత మాకుంది. అలాగే ఎందుకంటే ఆర్థికంగా ఏదైతే 5 సంవత్సరాల్లో రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఒక్కొక్కటిగా ప్రజలకు ఇబ్బంది లేని పరిస్థితులు ఏదైతే ఉన్నాయో అన్నీ చేయవలసిన బాధ్యతను మేము తీసుకోవటం, అది ఎక్కడనేది పరిశీలించి వీళ్ళందరూ కూడా నాయకులు కూడా సమన్వయం చేసుకోవటం, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, మరీ ఇబ్బంది పడే దగ్గర ముందు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన బాధ్యతను తీసుకుని మేము కానీ, మేయర్ గారు కానీ, అధికారులు కానీ, జనసేన నాయకులు కానీ నిరంతరం ప్రజల్లో తిరగటం వల్ల ఎక్కడైనా సమస్య ఉంది అని అంటే ఇది ఎమర్జెన్సీ అని చెప్పిన ప్రతి పనిని కూడా మనం చేయడం జరుగుతుంది. మరి ప్రజలు దీన్ని కూడా గుర్తించాలి. వాళ్ళు కూడా ఏదైతే మేము చేస్తున్నామో ఆ పని బాధ్యతతో వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోడ్డు వేసిన తర్వాత వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. పాడవకుండా ఎవరైనా తవ్వాలన్నా అత్యవసరం ఉంటే మున్సిపాలిటీ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు దాన్ని ఏ విధంగా కట్ చేసి ఏ విధంగా పూడ్చాలనేది వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు పంపులకి అనేక సార్లు బ్రేక్ చేశారని. ఈ తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్రేక్ అనేది మీరు చేయొద్దు. మీకు ఇబ్బంది ఉంది ఇమీడియట్గా ఫోన్ నెంబర్లు మీ దగ్గర అందరి దగ్గర ఉన్నాయి. తక్షణం 24 గంటల్లో మీ సమస్య తీర్చి ఆ రోడ్డు పాడవకుండా చూసే బాధ్యత మున్సిపల్ అధికారులు తీసుకుంటారు. దాన్ని కూడా ప్రజల బాధ్యతతో వ్యవహరించాలని మీ అందరినీ కోరుకుంటూ మరి నిరంతరం కూటమి ప్రభుత్వం ప్రజల కోసమే పాటుపడుతుందని మీరందరూ కూడా గుర్తించాలి. దానికి మీరందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉంది.
అందరికీ నమస్కారం. మున్సిపల్ కార్పొరేషన్ పరంగా 15వ ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు మరి ఏలూరు నగరంలో పర్యటించి ఎక్కడైతే అవసరం ఉన్నాయో అవసరమైన ఫస్ట్ ప్రయారిటీగా మరి డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి కూడా అవన్నీ కూడా శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా మరి 77 లక్షల రూపాయలతో మరి 15వ ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి 2 రోడ్లని 14, 18, 27 డివిజన్లకు సంబంధించి మరి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 4, 5 డివిజన్లకు సంబంధించి మరి 29 లక్షల రూపాయలతో ఈ రోడ్డుని నిర్మించేందుకు శంకుస్థాపన గౌరవ శాసనసభ్యుల వారు మేము మరి ఇక్కడ జనసేన నాయకులు రెడ్డప్పల నాయుడు గారు కానివ్వండి, అందరూ కూడా కార్యకర్తల మధ్య మరి యొక్క సీసీ డ్రైన్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. ఏదైతే మరి నగరంలో ప్రత్యేకంగా మరి శాసనసభ్యులు వారు మాట ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చేందుకు మరి ఎక్కడికక్కడ మరి వారు కానివ్వండి, మేము కానివ్వండి, ఎక్కడైతే సమస్యలు ప్రధానంగా ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేందుకు మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాము. మరి జనరల్ ఫండ్ కానివ్వండి, అలాగే 15వ ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి కూడా మరి కోట్లాది రూపాయలతో ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తూ ఉన్నాము. అవన్నీ కూడా త్వరలోనే ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి ప్రజలకి అందుబాటులో తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, సంటేన్ గారు, అదేవిధంగా గౌరవ మేయర్ గారు ఆధ్వర్యంలో
చివరి వంతెన దాని తర్వాత చిన్న మొక్క ఉంటుంది చూడండి, ఇటు నుంచి వెళ్తుంటే రైట్ సైడ్ సరి చేసి.
దాదాపు 7-8 కాలనీలకి కనెక్టింగ్ రోడ్డు అయినటువంటి ఈ రోడ్డుకి 29 లక్షల పైగా గ్రాంట్ పెట్టి శంకుస్థాపన చేయడం చాలా ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ కూడా అభిమానిస్తున్నారు. ఎందుకంటే ఇది 2004-5 సమయంలో ఈ రోడ్డుని వేయటం జరిగింది. ఇక్కడ ఒక ఈ డ్రైన్కి ఒక అడ్వాంటేజ్ ఉంది. మన మున్సిపల్ కార్పొరేషన్లో ఎస్టీ గ్రాంట్ 6%ని వెచ్చించవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ చెంచుల కాలనీ ఉంది. చెంచుల కాలనీ అడ్వాంటేజ్ తీసుకొని గౌరవ శాసనసభ్యులు మేయర్ గారు ఈ యొక్క డ్రైన్ కూడా నిర్మాణం చేసినట్లయితే మొత్తం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలు ఏదైనా చిన్న చిన్న వర్షాలు వచ్చినప్పుడు, ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా ముంపుకు గురవుతూ ఉన్నాయి. దాని నుంచి తాకిడి తగ్గించడానికి ఉంటుంది. ఎందుకంటే మేము 2001 నుంచి 6 వరకు మరి ఎస్టీ గ్రాంట్ ఏదైనా ఉంటే మండలంలో ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పనిచేయడం జరిగింది. ఎస్టీ గ్రాంట్ ఎలాగా మనకి ఉన్నది లంబాడి కాలనీ ఒకటి, చెంచుల కాలనీ, కొన్ని ప్రాంతాలు మాత్రం ఉన్నాయి. దాంట్లో మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి ఆదాయంలో 6% గ్యారెంటీగా దాన్ని ఖర్చు పెట్టాలి. ఆ గ్రాంట్ని ఇటు కేటాయించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎందుకంటే చాలా ఎక్కడ ఎవరు ఏ విషయం చెప్పినా కానీ పరిగణలో తీసుకొని తక్షణ పరిష్కారం చేసే దిశగా వారు ఈ యొక్క 8-9 నెలల కాలంలో వారి యొక్క ప్రయాణం చాలా అభినందనమైనటువంటిది. ఎందుకంటే ఇటు మేయర్ గారిని కోఆర్డినేషన్ చేసుకొని, కార్పొరేషన్ కోఆర్డినేషన్ చేసుకొని, ఇక్కడ ఎక్కడైనా కానీ ప్రజలు ఎవరైనా కానీ తక్షణం వెళ్ళి వారికి సమస్య చెప్పగానే ఆ సమస్యల పరిష్కారం దిశగా వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ ఏ సమస్యలు రాకూడదు అనేటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో జరుగుతున్నటువంటి పరిపాలనలో చాలా గణనీయమైనటువంటి అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి కల్పన కొనసాగుతుంది. దాంట్లో ఎందుకంటే ఇవాళ దాదాపు 20 సంవత్సరాలు పైబడినటువంటి ఈ రోడ్డుకి ఈ రోజున